హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ యమ్మీ యమ్మీ మసాలా గుత్తి వంకాయ ఫ్రై అయితే చేశానండి. ముందుగా మీరేం చేయాలి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మంచి మంచి వీడియోస్ పెట్టాను, తప్పకుండా ఒకసారి చూడండి. అలానే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కరెక్ట్గా తెలుస్తుంది, పర్ఫెక్ట్గా ఎప్పుడు ఏమి వేసాననేది చూడొచ్చు అనమాట. ఇప్పుడైతే రెసిపీ ఏంటో చూసేద్దాం. ముందుగా నేను ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు వేసానండి. రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక రెండు స్పూన్లు పల్లీలు, ఒక పదిహేను మెంతి గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మిగతాయి కూడా యాడ్ చేసుకుందాము. ఒక రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోండి, చిన్న స్పూన్తో సరిపోతుంది. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత మీకు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు వేసాను. మీకు ఎంత తింటారో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఇవి కూడా వేగాలండి. బాగా వేయించిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది మొత్తం కూడా వేగిన తర్వాత దించి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లోని చింతపండు వేసుకోవాలండి. కొంచెమే చింతపండు వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత దీంట్లో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత పసుపు, సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పది నుండి పన్నెండు ఎల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం వంకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పుచ్చులు అవి లేనివి ఇలా వంకాయలు తీసుకోండి. ఈ వంకాయ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందని తీసుకున్నాను నేను. ఇవైతే తొడిమెలు అసలు కట్ చేయకుండా ఇలానే ఉంచేసి మొత్తం కూడా ఇలాగ గుత్తి వంకాయ స్టైల్లో మనం కట్ చేసేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ఈ పౌడర్ని ఈ ఇందులో వంకాయలో స్టఫ్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇలా వేసేసి కూరేసేసి ఆ వంకాయ లోపలికి గట్టిగా ప్రెస్ చేసేస్తే ఆ పొడి అనేది అలానే గట్టిగా ఉండిపోతుంది, బయటకు అస్సలు రాదనమాట. ఇలాగ మొత్తం అన్ని వంకాయల్లో స్టఫ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని పక్కన పెట్టుకోండి. ఈ వంకాయలను కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ కూడా ఇలా వేసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకొని ఇలాగా మార్చి మార్చి ఆ వంకాయల్ని తిప్పేస్తూ ఉంటే మనకి మొత్తం వంకాయలు అనేవి ఈ విధంగా మనకి ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ఏదైతే పౌడర్ ఉందో అదిను కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ముందుగా కరివేపాకు వేసుకొని మిగిలిన పౌడర్ ఏదైతే ఉందో మసాలా పౌడర్ అంతా కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒకటి రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకొని ఒకసారి తీసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి ఇలా రెండు మూడు వంకాయలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.